విశుద్ధ వందనం. నభ నభూమి సర్వోన్నత్య వందనం. శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం. యెహోవా శ్రేష్ఠ జనక నీకు నెంతయు ప్రణుతి. మహోన్నతుండ దివ్యుడ ఘన మహిమ సంస్తుతి. శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం. విమోచక పిత్రాత్మజుండ విజయమంగళం. సమస్త సృష్టి సాధనాంబ సౌవ్యమంగళం. శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం. వరాత్మపిత పుత్ర నిర్గమ పరుడ స్తోత్రము. వరప్రదుండ భక్త హృదయ వాస స్తోత్రము. శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం.
దేవుని యొక్క వాక్యమును చదువుతూ ఉన్నాను. యోహాను సువార్త 8వ అధ్యాయము 52వ వచనం నుండి చివరి వరకు చదువుకుందాం. అందుకు యూదులు, "నీవు దెయ్యము పట్టిన వాడవని ఇప్పుడెరుగుదుము. అబ్రహామును ప్రవక్తలును చనిపోయిరి. అయినను ఒకడు నా మాట గైకొనిన యెడల వాడు ఎన్నడను మరణము రుచి చూడడని నీవు చెప్పుచున్నావు. మన తండ్రి అయిన అబ్రహాము చనిపోయెను కదా, నీవు అతని కంటే గొప్పవాడవా? ప్రవక్తలును చనిపోయిరి. నిన్ను నీవెవరువని చెప్పుకొనుచున్నావని ఆయనను అడిగిరి. అందుకు యేసు, "నన్ను నేనే మహిమపరచుకొనిన యెడల నా మహిమ వట్టిది. మా దేవుడని మీరెవని గూర్చి చెప్పుదురో ఆ నా తండ్రియే నన్ను మహిమపరచుచున్నాడు. మీరు ఆయనను ఎరుగరు, నేను ఆయనను ఎరుగుదును. ఆయనను ఎరగనని నేను చెప్పిన యెడల మీ వలె నేనును అబద్ధికుడనై యుందును గాని నేను ఆయనను ఎరుగుదును, ఆయన మాట గైకొనుచున్నాను. మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగుల ఆనందించెను, అది చూచి సంతోషించెను అనెను. అందుకు యూదులు, నీకింకను 50 సంవత్సరములైనా లేవే, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా, యేసు, అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. కాబట్టి వారు ఆయన మీద నవ్వుటకు అలాగుననే రాళ్ళు రువ్వుటకు ఎత్తిరి గాని యేసు దాగి దేవాలయములో నుండి బయటకు వెళ్ళిపోయెను. దేవుడు ఈ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. దేవుని యొక్క సన్నిధిలో పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క పాదములు పట్టుకుని ఉదయకాల సమయంలో ప్రార్థించుకుందాం. ప్రభు వైపు చూద్దాం, ప్రభుని తలంచుకుందాం. ఏ విధమైన ఆలోచన రానివ్వకుండా ప్రభు మన ప్రార్థన ఆలకించుచు ఉన్నారు గనుక మహిమ కలిగినటువంటి తండ్రి వైపు చూస్తూ, సర్వశక్తి కలిగిన దేవుని వైపు చూస్తూ, దేవా నాతో కూడా నీవు ఉన్నావు, మా ప్రార్థన ఆలకిస్తూ ఉన్నావు, మహిమ కలిగిన తండ్రి మీకే వందనములు, స్తోత్రములు, నమస్కారములు అని హృదయపూర్వకంగా మనోపూర్వకంగా ప్రార్థించుకుందాం. సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నాయన, ఈ ఉదయకాల సమయంలో దేవా, త్రియేక దేవునిగా మాతో కూడా ఉన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఎవరు నా నామమందు విశ్వాసముంచి ప్రార్థిస్తారో వారి ప్రార్థన ఆలకిస్తాను అని మీరు సెలవిచ్చి ఉన్నారు తండ్రి. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును, వెదుకుడి మీకు దొరుకును అని మీరు సెలవిచ్చి ఉన్నారు కనుక ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో ప్రార్థించుకుంటూ ఉన్నటువంటి మీ పిల్లలైనటువంటి వారిని ఒక్కొక్కరిని పేరు పేరున మీరే ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆత్మీయ స్థితిలో వృద్ధి చెందినట్లు నాయన మీ కృపతో నింపండి దేవా, మీ ఆత్మతో నింపండి తండ్రి, మీ అభిషేకముతో నింపండి తండ్రి. మీకు స్తోత్రములు దేవా. స్వంత బుద్ధితో యేసు స్వామి చేరలేము, మేము ఎంత నడిచినా ప్రభుని కలుసుకొని చెంత చేరలేము అని తండ్రి గారు దేవదాసయ్య గారు ప్రభువా నాయన పాటలో వ్రాసి ఉన్నారు. నిజమే ప్రభువా, మా సొంత బలముతో, మా సొంత జ్ఞానముతో, మా సొంత ప్రయత్నముతో ప్రభువా మిమ్మల్ని మేము చేరుకొనలేము, మీ అంతరంగము మేము తెలుసుకొనలేము, మీ మనస్సు మేము ఎరగము తండ్రి. నాయన పరిశుద్ధాత్మ తండ్రి మాతో కూడా ఉండి నాయన మమ్మల్ని బలపరచండి దేవా. యేసయ్య మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నాయన భూమి ఆకాశములను కలగచేసినటువంటి దేవుడు నాయన, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడును అని మీరు సెలవిచ్చి ఉన్నారు తండ్రి. నాయన ఇశ్రాయేలీయులను తండ్రి కాపాడు దేవుడు, కునుకడు నిద్రపోడు అని ప్రభువ వాగ్దానము చేసి ఉన్నారు నాయన. నిజమే ప్రభువ, గద్దరెక్కల మీద మోసి నాయన ఇశ్రాయేలీయులను తండ్రి ఐగుప్తు దేశములో నుండి నాయన బానిసత్వములో నుండి కఠినమైనటువంటి బాధలో నుండి తండ్రి నాయన తండ్రి వెలుపలికి రప్పించినటువంటి మీ బాహుబలము చేత నాయన అరణ్యములో ఎన్నో అద్భుతాలను చేసి వారిని విడవక ఎడబాయక మీరు నడిపించిన విధముగా తండ్రి నాయన నేటి కాలంలో కూడా నాయన మీ పిల్లలైనటువంటి వారిని తండ్రి మీరే నడిపించండి తండ్రి. పరమ కనానులో పరలోక రాజ్యములో ప్రవేశించే అంతవరకు నాయన ఈ లోక యాత్రలో తండ్రి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకములు, ఎన్నో అవరోధములు కలుగుచూ ఉండగా దేవా కడ వరకు విడవక ఎడబాయక నాయన మీరే నడిపించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాము తండ్రి. నాయన మీ పిల్లలైనటువంటి వారిని నాయన అరణ్యంలో మీరు పోషించారు కదా నాయన. దేవదూతల ఆహారము వారికి ఇచ్చి ప్రభువ వారిని తృప్తిపరిచారు కదా నాయన. అలాగుననే తండ్రి మీ పిల్లలైన వారిని కూడా ప్రభువ మీరే పోషించండి తండ్రి. మీరే నాయన సమృద్ధిని దయచేయండి ప్రభువ. యేసయ్య మీకు స్తోత్రాలు నాయన. నా గిన్నె నిండి పొర్లుచున్నది అనే వాగ్దానము నాయన ప్రతి కుటుంబంలో నాయన తండ్రి మీరే నాయన తండ్రి అనుగ్రహించి ప్రభువ నాయన సర్వ సమృద్ధిని మీరు దయచేయండి తండ్రి. యేసయ్య మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీ పిల్లలకు కలుగుతూ ఉన్నటువంటి అనేకమైనటువంటి శ్రమలు నాయన, ఇబ్బందులు నాయన, ఆటంకాల నుండి నాయన మీరే విడిపించండి తండ్రి. యేసయ్య మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నాయన తండ్రి అన్ని ఆటంకములు దాటి అవలీలగా ఆవలకు చేరెదవు తెలుసునా, అడ్డు రారెవరును తెలుసునా, హాయిగా ఉందువు తెలుసునా అని నాయన మీరు పాటలో వ్రాయించిన విధముగా తండ్రి ఎన్ని అడ్డులు, ఎన్ని ఆటంకములు, ఎన్ని శత్రు బాధలు, ఎన్ని నిందలు, ఎన్ని అవమానములు నాయన మీ పిల్లలైన వారికి ఎదురవచ్చు ఉన్నవో మీరు ఎరిగిన వారు గనుక, మీకు తెలుసు గనుక ప్రభువ మీ సన్నిధిలో మొరపెట్టుకుంటూ ఉన్నటువంటి మీ పిల్లలు నిరీక్షణతో ప్రభువ మా దేవుడు మమ్మల్ని విడిపిస్తాడు, మా దేవుడు మమ్మల్ని కాపాడుతారు, మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తారు అని ప్రభువ నాయన తండ్రి విశ్వాసముతో మీ వైపు చూస్తూ ఉన్నటువంటి మీ పిల్లలైన వారిని మీరు బలపరచండి తండ్రి. ఎవరికి రుణ బాధములు ఉన్నవో ప్రభువ నాయన తండ్రి, ఎవరికి చిక్కు సమస్యలు ఉన్నవో తండ్రి, ఎవరికి ఎన్ని శోధనలు ఉన్నవో ప్రభువ మీరే విడిపించండి నాయన. మీకు స్తోత్రములు. అలాగుననే తండ్రి మత కలహాలు నైనా మా దేశంలో లేకుండా సహాయము చేయండి తండ్రి. నాయన అట్టి విధముగానే ప్రభువ నాయన చదువుకుంటూ ఉన్నటువంటి పిల్లలను కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభువ. వారికి మంచి జ్ఞానము దయచేయండి నాయన. పరీక్షలు దగ్గర పడుతూ ఉండగా ప్రభువ నాయన అన్ని తరగతుల బిడ్డలకు నాయన ఉత్తీర్ణత దయచేయండి ప్రభువ. మరి ముఖ్యముగా నాయన 10th class చదువుతూ ఉన్నటువంటి బిడ్డలైన వారికి నాయన, అలాగుననే ఇంటర్మీడియట్ చదువుతూ ఉన్నటువంటి వారికి మీరే మీ సహాయం అనుగ్రహించి ప్రభువ నాయన మీరే మీ జ్ఞానమును దయచేసి ప్రభువ చక్కని ఉత్తీర్ణత దయచేయమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. నాయనా యేసయ్య, మీకు వందనములు తండ్రి. యవ్వన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొనండి నాయన. మీ పిల్లలు నాయన యవ్వన బిడ్డలుగా ఉన్న వారిని దర్శించండి ప్రభువా. లోకములో కలిసిపోకుండా సహాయం చేయండి నాయన. లోకములో యవ్వన బిడ్డలను మీరు దర్శించండి నాయన. మీరే మార్చండి నాయన. భయంకరమైనటువంటి పాప స్థితులలో పాడైపోకుండా సహాయం దయచేయమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము దేవా. నాయన అలాగుననే మా ప్రభువా, నాయన తండ్రి, దైవజనులందరిపైన మీ అభిషేకం ఉంచండి నాయన. దైవజనులకు మీ కాపుదల దయచేయండి నాయన. దైవజనుల ఆహారమును మీరు దీవించండి నాయన. దైవజనుల కుటుంబాన్ని మీరు దీవించండి నాయన. దైవజనులకు ఆరోగ్యము దయచేయండి నాయన. దైవజనులైన వారికి మీ కాపుదల దయచేయండి నాయన. దైవజనులకు మీ సన్నిధి తోడుగా ఉంచండి నాయన. వారు చేయుచు ఉన్నటువంటి సేవలో తోడుగా ఉండండి ప్రభువా. నిర్మాణంలో ఉన్నటువంటి దేవాలయములు నాయన ఘనముగా నిర్మింపబడడానికి సహాయం దయచేయండి నాయన. ధన సహాయం అందించండి తండ్రి. ఏ విధమైనటువంటి ఆటంకములు కలగకుండా మీరే సహాయం చేయండి తండ్రి. యేసయ్య, మీకు వందనములు, స్తోత్రములు, నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. దయగలిగిన మా దేవ, మీరే మీ కృప చూపించండి నాయన. నాయన, అట్టి విధముగానే ప్రభువా, నాయన తండ్రి, మా దేశవాసులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. నాయన, మా దేశంలో పరిపాలన చేస్తూ ఉన్నటువంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. నాయన తండ్రి, మా తెలుగు రాష్ట్రాలను మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. నాయన, తెలుగు ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. మీ రెక్కల నీడలో కాపాడండి నాయన. మా ఆంధ్రప్రదేశ్ను మీరు జ్ఞాపకం చేసుకోనండి నాయన. ప్రభువా, నాయన, కరువు కాలము లేకుండా సహాయం చేయండి తండ్రి. నాయన, సమృద్ధి దయచేసి, రాజధాని దయచేసి ప్రభువా, నాయన తండ్రి, పరిపాలన చేస్తూ ఉన్నటువంటి అధికారులకు మీరే జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి. యేసయ్య, మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు దేవా. కృప చూపించండి తండ్రి. నాయన, బలపరచండి దేవా. నాయన, అలాగుననే తండ్రి, లాయర్ల పైన మీ యొక్క దీవెన ఉంచండి ప్రభువా. పోలీసుల పైన మీ దీవెన ఉంచండి ప్రభువా. నాయన, డాక్టర్లకు మీరే జ్ఞానము దయచేసి మీ దీవెన ఉంచండి తండ్రి. నాయన, జూనియర్ డాక్టర్లకు మీరే జ్ఞానం ఇవ్వండి నాయన. గవర్నమెంట్ హాస్పిటల్లో నాయన చక్కని నాయన వైద్యం అందడానికి సహాయం దయచేయండి నాయన. గవర్నమెంట్ స్కూళ్ళను మీరు దీవించండి ప్రభువా. నాయన, అలాగుననే విద్యా సంస్థలన్నిటికీ నాయన మీ దీవెన ఉంచి నాయన చక్కని విద్య నాయన, నాయన పిల్లలైనటువంటి వారికి అందించినట్లు సహాయం దయచేయండి ప్రభువా. అలాగనే తండ్రి నాయన ప్రైవేటు విద్యా సంస్థలను దీవించండి నాయనా తండ్రి ప్రభువా. గవర్నమెంట్ ఉద్యోగస్తులను నాయనా, ప్రైవేటు సంస్థలలో పనిచేయ వారిని, సేవా సంస్థలలో పనిచేయ వారిని, కర్మాగారములలో పనిచేయ వారిని నాయనా, ఫ్యాక్టరీలలో పనిచేయ వారిని, వ్యాపారములు చేసుకునేటువంటి వారిని, వ్యవసాయములు చేసుకునేటువంటి వారిని, చెరువులు చేస్తూ ఉన్నటువంటి వారిని, వాహనములు నడిపేటువంటి డ్రైవర్లను తండ్రి మీ యొక్క హస్తములకు అప్పచెప్తూ ఉన్నాము తండ్రి. మీరే దీవించండి, మీరే ఆశీర్వదించండి నాయన. వ్యాపారములలో మోసములు లేకుండా సహాయం దయచేయండి నాయనా తండ్రి. మా రాష్ట్రములో ప్రభువా దౌర్జన్యములు, దోపిడీలు, హత్యలు, అత్యాచారములు నాయన, మోసములు తండ్రి నాయన తండ్రి జరగకుండా సహాయము దయచేయండి నాయన. దౌర్జన్యములు జరగకుండా సహాయము దయచేయండి నాయన. మీ కృపతో నింపండి నాయన. మీకు వందనములు తండ్రి. దయగలిగిన ప్రభువ, అటు విధముగానే నాయన, నైనా తండ్రి దేశము చుట్టూ ప్రభువ నైనా తండ్రి నైనా సైన్యపు వారిని నాయన, ఆర్మీ వారందరినీ కూడా నాయన మీరు జ్ఞాపకం చేసుకునండి. వారి కుటుంబాలను మీరు దీవించండి ప్రభువ. నేవీ వారిని, ఎయిర్ ఫోర్స్ వారిని తండ్రి నాయన మీరు జ్ఞాపకం చేసుకునండి. రైల్వే వారిని, ఆర్టీసీ వారిని జ్ఞాపకం చేసుకునండి, దీవించండి తండ్రి. కాపుదల దయచేయండి ప్రభువ. రోడ్ల మీద ప్రయాణం చేసేటువంటి ప్రతి ప్రయాణికులను మీరు జ్ఞాపకం చేసుకుని నాయనా తండ్రి మంచి నాయనా కాపుదల దయచేయండి నాయన. నాయనా యేసయ్య, భయంకరమైన యాక్సిడెంట్లు నాయన రోడ్ల మీద మేము వింటూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము తండ్రి. నాయనా వాహనాలకు మీ కాపుదల దయచేయండి ప్రభువ. పిశాచి కార్యాలు, దెయ్యపు కార్యాలను మీరు బంధించండి తండ్రి. యేసయ్య, మీకు వందనములు తండ్రి. ఈ సమయంలో హాస్పిటల్లో ఉన్న రోగులను నాయన మీరే ముట్టుకొనండి, బాగు చేయండి నాయన. ఐసీయూలో ఉన్నటువంటి రోగులను నాయన మీరే దర్శించండి తండ్రి. ఎవరికి రక్తం అవసరమో తండ్రి నాయన వారికి నాయన తండ్రి రక్తం అందునట్లు సహాయం దయచేయండి ప్రభువ. ఎవరికి ఈరోజు ఆపరేషన్ చేయాలని నాయన సిద్ధము చేస్తూ ఉన్నారో ప్రభువ, వారి ఆపరేషన్ సక్సెస్ అవ్వడానికి సహాయం దయచేయండి నాయన. నాయన ఎవరికి డయాలసిస్ అవసరమో తండ్రి నాయన వారికి నాయన స్వస్థత దయచేయండి ప్రభువ. నాయన క్యాన్సర్ హాస్పిటల్స్లో భయంకరమైనటువంటి పరిస్థితులలో ప్రభువ శ్రమ పడుతూ ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మీరే ముట్టుకొనండి, మీరే బాగు చేయండి తండ్రి, మీరే స్వస్థపరచండి తండ్రి. యేసయ్య, మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. కృప చూపించండి. అలాగనే వివిధ రకములైనటువంటి మరణకరమైన వ్యాధులతో బాధపడుతూ ఉన్న వారిని మీరే బలపరిచి, బాగు చేసి, స్వస్థపరిచి, మీరే దర్శించి, మీరే మాట్లాడండి దేవా. యేసయ్య, మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. అలాగనే మా ప్రభువ వృద్ధాశ్రమాలను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభువ. వృద్ధులైన వారందరికీ నాయన మీ దీవెన దయచేయండి. అనాథ శరణాలయాలను మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభువ. అనాథలైనటువంటి వారిని కూడా మీరు ఆదరించండి తండ్రి. నాయన ప్రభువ, మీరే జ్ఞానము దయచేయండి నాయన. ఆ బిడ్డలకు మంచి భవిష్యత్తు దయచేయండి నాయన. తండ్రి, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభువ. వారికి ఆరోగ్యము దయచేయండి నాయన, స్వస్థత దయచేయండి నాయన, దర్శించండి నాయన, మార్చండి తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము దేవా. నాయన, అటు విధముగానే ప్రభువ రోడ్ల మీద పిచ్చివారుగా తిరుగుతూ ఉన్నటువంటి వారిని మీరు దర్శించండి నాయన. జైల్లో ఉన్నటువంటి వారిని మీరు మార్చండి తండ్రి. నాయన యేసయ్య, సహోదర ప్రేమతో నాయన మా దేశంలో ఉన్నటువంటి ప్రతి వారు, ప్రతి రాష్ట్రము వారు తండ్రి నాయన తండ్రి మీలో వర్ధిల్లే కృప దయచేయండి నాయన. నాయన తండ్రి, మత కలహాలు రేపుతూ ఉన్నటువంటి వారిని నాయన మీరే మాట్లాడండి తండ్రి, మీరే దర్శించండి నాయన. మీకే వందనములు తండ్రి. నాయన, మీ సన్నిధి తోడుగా ఉంచండి తండ్రి. నాయన, అలాగునే ప్రభువా, ప్రతి కుటుంబంలో సమాధానం ఏలుబడి చేయాలి నాయన. ప్రతి కుటుంబంలో నెమ్మది ఉండాలి నాయన. భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి కలహాలు తొలగిపోవునట్లు సహాయం దయచేయండి నాయన. మాట విననటువంటి బిడ్డలు మాట వినునట్లు, భవిష్యత్తు ఆశీర్వాదకరంగా ఉన్నట్లు సహాయం దయచేయండి ప్రభువ. నాయన, ప్రతి కుటుంబంలో మీ సన్నిధి ఉండాలి నాయన. నాయన, క్రైస్తవ కుటుంబాలలో కుటుంబ ప్రార్థన జరుగునట్లు మీ కృప చూపించండి. వాక్యము ధ్యానం చేసుకున్నట్లు, ప్రార్థన చేసుకునే ఆత్మను మీరు దయచేయండి. ధ్యాన పరులుగా, సన్నిధి పరులుగా, ప్రార్థనా పరులుగా, భక్తి పరులుగా మీలో వర్ధిల్లునట్లు, మీ మహిమ రాకడ కొరకు ఎదురు చూచునట్లు మీరే మా అందరికీ కృప చూపించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. యేసయ్య, మీకు వందనములు తండ్రి. నాయన, చీకటి శక్తుల ప్రభావం కుటుంబంలో పని చేయడానికి వీలు లేదు నాయన. పితరుల యొద్ద నుండి వచ్చినటువంటి శాపాలను కొట్టివేయండి నాయన. నాయన తండ్రి, తెలియనటువంటి పాపముల వలన వచ్చినటువంటి శాపాలు కొట్టివేయండి తండ్రి. చీకటి శక్తులు, అంధకార శక్తులు, దెయ్యపు కార్యాలు, క్షుద్ర కార్యాలు, చేతబడి కార్యాలు, పిశాచ కార్యాలు, భూత కార్యాలు క్రైస్తవ కుటుంబాలలో పని చేయడానికి వీలు లేదు నాయన. ప్రతి క్రైస్తవ కుటుంబంలో నాయన మీ సన్నిధిని, మీ రక్త ప్రభావమును ఉంచండి నాయన. మా కొరకు సిలువలో ప్రాణం పెట్టినటువంటి తండ్రి నాయన, మీ రక్తములో ఉన్నటువంటి కాపుదల కంచె వేసి నాయన, మీ రక్త ప్రభావముతో ప్రతి దురాత్మ కార్యమును మీరు బంధించి తండ్రి నాయన, మీ పిల్లలైనటువంటి వారిని నాయన తండ్రి, కోడి తన రెక్కల నీడలో తన పిల్లలను కాపాడుకున్న విధముగా నేను నా పిల్లలను కాపాడుచు ఉన్నానని సెలవిచ్చినటువంటి దేవా, మీరే కాచి కాపాడమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. యేసయ్య, మీకు వందనములు తండ్రి, మీకు స్తోత్రాలు నాయన, మీకు నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాము. మీరే మహిమ పొందండి, మీరే మహిమ పొందండి నాయన. బైబిల్ మిషన్ ఏర్పాటు వారిని మీరు దీవించండి, మా అధికారులను మీరు దీవించండి, బేతేలు గృహవాసులను మీరు దీవించండి ప్రభు. వారికి కావలసినటువంటి ఆదరణ నాయనా తండ్రి, మీ యొక్క సన్నిధి మీరే నాయన మీ కృపతో నింపి బలపరచండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. బైబిల్ మిషన్ పనిలో బలముగా వాడుకొనండి నాయన. అలాగనే తండ్రి, శాంతివర్ధనయ్య గారి పైన, మీ దాసురాలైనటువంటి నా పైన, బిడ్డల పైన మీ దీవెన ఉంచండి తండ్రి. నాయన, మీ అభిషేకముతో నింపి మీ పనిలో బలముగా వాడుకొనండి నాయన. మీ కృపతో నింపి నడిపించండి తండ్రి నాయన. అలాగుననే నాయన తండ్రి, మీరు మాకు ఇచ్చినటువంటి సంఘ బిడ్డలందరినీ నాయన తండ్రి ఆశీర్వదిస్తూ ఉన్నాను తండ్రి. మీరే మీ యొక్క ఆశీర్వాదముతో నింపండి, వృద్ధితో నింపండి, దీవించండి నాయన, వర్ధిల్ల చేయండి నాయన, బలపరచండి యేసయ్య. మీకు స్తోత్రాలు నాయన. అలాగుననే మా ప్రభువా, మీరే కృప చూపించి బలపరిచి నడిపించండి నాయనా తండ్రి. నాయనా, బైబిల్ మిషన్ షారోన్ ఆత్మీయ స్వస్థశాల నిర్మించుకోవడానికి కావలసిన ధన సహాయం మీరే అందించండి నాయన. ఇంకా కావలసిన సమస్తమును మీరే అనుగ్రహించండి నాయన. మీ కృపతో నింపండి తండ్రి, మీరే సహాయం చేయండి నాయన. మమ్ములను, సకల పరిశుద్ధులను ప్రభా మీ మహిమ రాకడ కొరకు సిద్ధము చేయండి తండ్రి. నాయన, అన్ని దేశాల వారిని, అన్ని జాతుల వారిని ప్రభా, అన్ని భాషలు మాట్లాడే వారిని, ప్రతి లంకను నాయనా తండ్రి, నాయన ప్రతి ద్వీపమును నాయన, ప్రతి ద్వీపవాసులను నాయన మీరే జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి తండ్రి. నాయన ప్రభా, ప్రతి ప్రజను ఆశీర్వదించండి నాయన. సకల జీవరాశులను, సకల మానవాళిని మీరు దీవించండి. దేశముల మధ్యలో ఉన్న కలహాలు ఆపుచేయండి, యుద్ధములను ఆపుచేయండి తండ్రి. కరువులు, భూకంపములు, ప్రకృతి వైపరీత్యములు, వరదలు నాయనా తండ్రి, నాయనా ప్రభా సునామీలు నాయనా తండ్రి, నాయనా కారు చిచ్చులు, ఇసుక తుఫానులు నాయనా, మంచు తుఫానులు నాయనా, భయంకరమైన వరదలు కలగకుండా నాయన మీ కృపతో నింపి సర్వ సృష్టిని మీరు కాపాడమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. విశ్వమంతటిని గావించిన మా దేవ, విశ్వమంతటి పైన మీ హస్తం ఉంచండి నాయన. ఏసయ్య, మీరు ఎంతో మంచివారు నాయన, ఎంతో గొప్పవారు నాయన. మమ్ములను నాయన మీ రెక్కల నీడలో కాపాడి నాయన, మీ హస్తములో చెక్కుకొని మీరు నడిపించు వారై ఉన్నారు నాయన. మమ్ములను మేము మీ చేతులకు అప్పగించుకుంటూ ఉన్నాము నాయన. ఈ ఉదయకాలమందు ప్రార్థించుకున్నటువంటి మీ పిల్లలైన వారందరినీ కూడా నాయన పేరు పేరున మీరు ఆశీర్వదించి తండ్రి, మీ మహిమ రాకడ కొరకు మమ్ములను, సకల పరిశుద్ధులను సిద్ధము చేయమని, మేము విడిచిన మరిచిన ప్రార్థనాంశములు నెరవేర్చమని, మీరే మా ద్వారా మహిమనొందమని మీ యొక్క ప్రియకుమారుడు మా ప్రభు మా రక్షకుడు అయిన యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభు వైపు చూస్తూ ఒక్క నిమిషం ప్రభువును స్తుతించుకుందాం. మీ గృహాలలో ప్రభువును స్తుతించండి. స్తుతించడం వలన స్థితి మారుతుంది. యేసయ్య మీకే స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. సృష్టికర్తవైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం. ప్రాణమిచ్చిన దేవా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నా పట్ల ఎన్నో మేలులు చేసిన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. కీడు తప్పిస్తూ ఉన్న దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మేలులు చేయుచు ఉన్న దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. కాపుదల దయచేయుచు ఉన్న దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. అన్ని అవసరములను గ్రహించుచు ఉన్న దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం.
ఆశ్చర్యకరుడు అయిన దేవా, గొప్ప దేవా, మీకే వందనములు. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. రానయ్యున్న తండ్రి మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మమ్మల్ని సిద్ధము చేయుచు ఉన్న దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. సూక్ష్మ ప్రార్థన చెప్దాం. దేవా నాకు కనబడమందరికీ కనబడము. దేవా నాతో మాట్లాడమందరితోనూ మాట్లాడము. ఆమేన్. స్తోత్రం. సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగిన దేవా, మీ పిల్లలైన వారిని మీరు ఆశీర్వదించండి. లైవ్లో ఏకీభవించి ప్రార్థించుకున్న మీ పిల్లలను మీరు దీవించండి. వీరి కుటుంబాలలో మీ యొక్క దీవెన, మీ సన్నిధి తోడుగా ఉంచండి తండ్రి. అలాగనే మా వలె ప్రార్థించుకున్న మీ పిల్లలైన వారిని మీరు కాపాడండి, మీరు దీవించండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్న బిడ్డలకు, నాయన వివాహ దినం జరుపుకుంటూ ఉన్నటువంటి బిడ్డలకు మీ దీవెన దయచేయండి. మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఈరోజు ప్రసవ నొప్పులు పడుతూ ఉన్న వారికి సులువైన ప్రసవం దయచేయండి నాయన. నాయన అలాగనే తండ్రి ప్రయాణికులకు మీ కాపుదల దయచేయండి. పనుల్లో మీరే తోడైండండి. తినే ఆహారం, తాగే పానం మీరు ఆశీర్వదించివ్వండి నాయన. సంతోషముతో, సమాధానముతో, వాగ్దానములతో నాయన మీ పిల్లలైన వారు మీలో వర్ధిల్లే కృప దయచేసి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్. ప్రభు ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారం మా అపరాధం క్షమించండి. మమ్మల్ని శోధనను తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తంలో సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవెన అందుకుందాం. యెహోవా మిమ్మల్ని దీవించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మల్ని కరుణించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మీకు సమాధానం కలుగచేయును గాక. తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, సన్నిధి భాగ్యం ఆయన సన్నిధిలో చేరిన మన ఎల్లరకు సదాకాలము తోడైయుండి, ఏ పరి దీవెనలతో నింపి ఆయన మహిమ రాకడ కొరకు సిద్ధము చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత అండి. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఉదయకాలపు ప్రార్థన చేసుకున్న మీరు ధన్యులై ఉన్నారు. ప్రతి ప్రార్థనాంశం తప్పక దేవుడు నెరవేర్చువారై ఉన్నారు. ప్రభు కృప మీకు తోడుగా ఉంటుంది. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి బలపరిచి నడిపించును గాక. God bless you.